Audio Jungle. Audio Jungle. Audio Jungle.
హామీల అమలులో కాంగ్రెస్ ఘోర వైఫల్యం చెందిందని, మన బాకీ కార్డు ప్రజలచేతిలో బ్రహ్మాస్త్రం కావాలని, పార్టీ పట్ల విధేయత ప్రతిష్ట పెంచే నాయకులు మన దగ్గర ఉండడం బలమని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఘనపూర్ మండల ఎన్నికల సన్నాహక సమావేశం ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశములో ముఖ్యాతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, మన పార్టీకి ఉన్న సమర్థవంతమైన నాయకులు, సుశిక్షితులైన కార్యకర్తలు ఇతర సాంప్రదాయ పార్టీలకు లేరని, ఇది మనకు బలమని అన్నారు. కోర్టు తీర్పుతో సంబంధం లేకుండా ఎన్నికల సమరం సాగించాలి అని, ప్రతినిత్యం ప్రభుత్వ వైఫల్యం ప్రజలలోకి తీసుకెళ్లాలని తెలిపారు. బాకీ కార్డుల పంపిణీకి ప్రజల నుండి అనూహ్య స్పందన వస్తుందని, ప్రతి ఇంటికి వెళ్లి బాకీ కార్డు ద్వారా ప్రభుత్వం ఇచ్చిన హామీలలో బకాయిపడ్డ రూపాయలను ప్రజలకు వివరించాలని అన్నారు. రేవంత్ రెడ్డి అభివృద్ధి చేయకుండా నిత్యం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, రేవంత్ రెడ్డి the private వ్యవస్థ నడుపుతున్నారని, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని ఆయన అన్నారు.
మంత్రులు ఉన్నదే సర్కారు ఉద్యోగస్తుల కోసమైనట్టు. కానీ ఏమో వాళ్ళు ఉండేది మూడు శాతము, తొంభై ఏడు శాతం ప్రజలు విడిచిపెట్టి మన టైం అంతా వారి ట్రాన్స్ఫర్.
అని ఆర్గ్యూ చేసిన వింత ఆర్గ్యుమెంట్ ఫస్ట్ సారి మనం హైకోర్టులో విన్నాం. ఒక Advocate General of the state says that schedule is notification. అంత అసంబద్ధంగా వాళ్ళు చేసిన ఆర్గ్యుమెంట్లకి హైకోర్టు చెంప చెడలు చెడలు అని కొట్టి, అసలు ఏ రీజన్స్ ఇవ్వకుండా "We are staying the G impugned G O" అని చెప్పి, నాలుగు వారాల్లో కౌంటర్ వేయడానికి, రెండు వారాల్లో రిజాయిండర్ వేసి, ఆ తర్వాత మేము ఆర్గ్యుమెంట్ వింటాం అనేటువంటి మాట మాట్లాడినాడు. అంటే ముఖ్యమంత్రికి ఉన్నటువంటి సెట్ ఆఫ్ అడ్వైజర్స్ అంతా they are all idiots. They don't have any common sense in way, I tell you. Court తీర్పులు ఏం చెప్తున్నాయి, చట్టం ఏం చెప్తుంది? వాళ్ళు పదే పదే అడిగినారు, మీరు ఎందుకు నోటిఫై చేయలేదు? తమిళనాడు జడ్జ్మెంట్ మీకు అందుబాటులో ఉంది కదా, ఆ చట్టాలను నోటిఫై చేసి ఉంటే మీకు you would have some statutory base for your G O M S number nine అని అన్నప్పుడు, నోటిఫై చేయాల్సిన అవసరం లేదని చాలా వింత ఆర్గ్యుమెంట్ హైకోర్టులో ఈనాడు వినిపించినారు. జస్టిస్ సింఘ్వికి Half hearted గానే చేసినాడు కాబట్టి ఈ రోజు జస్టిస్ సింఘ్వి మాట కూడా మాట్లాడలేదు.
హాఫ్ హార్టెడ్ గా చేశారా?
ఆ, అదే ఏ- ఆ నిన్న చెప్పినప్పుడు కూడా ఆయన ఆ వాదనలో ఏం పస లేకుండే, కాకపోతే పత్రికలలో రాయించుకున్నారు, ఓ బలమైన వాదనలు, బలమైన వాదనలు, ఏమైనా బలమైన వాదనలు కుంకుడు బెడతో పీకి పారేస్తున్నారు కదా, అందుకే ఈరోజు జడ్జిమెంట్.
అంటే మరి నిన్న కోర్టు స్టే ఇవ్వకపోవడంతో చాలా మంది అనుకున్నారు ఇవాళ నోటిఫికేషన్, ఇవాళ నామినేషన్ స్టార్ట్, స్టే కదా.
భరత్, కోర్టు కోర్టు పద్ధతి అట్లా ఉండదు, కోర్టు పద్ధతి అట్లా ఉండదు, ఏ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించదు. కోర్టు చాలా సంయమనంతో పద్ధతి ప్రకారంగా, తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను కాదనేటువంటి అధికారం హైకోర్టుకు ఉండదు. కాబట్టి కోర్టు తీర్పులు ఈ రకంగా ఉన్న దృష్ట్యా ప్రత్యేకమైన పరిస్థితులు ఏమున్నాయి అనే విషయాలను పరిశీలించి ఆ ప్రత్యేకమైన పరిస్థితులకు అనుకూలంగా చట్టాన్ని తర్వాత జీవోలను మార్చుకొని ప్రభుత్వమే హుందాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉండే. అట్లా లేకుండా అసలు ఒక అంటే ఎవరిని కూడా లెక్క చేయని ఆ బేఖాతరు యాటిట్యూడ్ ఏదైతే ఉందో,
కానీ ఇప్పుడు ఇవాళ అడ్వకేట్ జనరల్ లేకపోతే గవర్నమెంట్ తరపు న్యాయవాదులు ఏంటంటే గవర్నర్ గడువులోగా ఆమోదించకపోతే చట్టంగా భావించాల్సి ఉంటుంది. తమిళనాడు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రత్యేకంగా నోటిఫికేషన్ నోటిఫై చేయాల్సిన అవసరం లేదన్నారు.
నోటిఫికేషన్ గజెట్ అది చాలా తప్పు కదా. నోటిఫై చేయమని ఆ as if you have received the assent of the governor అని సుప్రీంకోర్టు వాళ్ళు జస్టిస్ పర్దివాలా జడ్జిమెంట్ లో క్లియర్ గా ఉంది. దాన్ని కూడా కాదని అంటే వాళ్ళు ఏంటంటే హైకోర్టు జడ్జిలకు ఏమైనా న్యాయం చట్టాలు తెలుసు అనుకుంటారా, తెలియదు అనుకుంటారా, అంటే ఏమని ఆర్గ్యూ చేస్తారు, మేము ఆర్గ్యూ ఏం ఆర్గ్యూ చేసినా కానీ ఒప్పుకుంటారు అన్న ఆలోచనలో ఉన్నారో అర్థం కాదు. కానీ మొత్తానికి చాలా అంటే చాలా క్యాజువల్ గా తీసుకున్న ప్రభుత్వం ఒక రకంగా chief minister must take moral responsibility. And నిజానికైతే ఇంత కంపు కంపు చేసి పారేసినాడు బీసీ రిజర్వేషన్స్. ఎందుకు ఢిల్లీకి పోయినాడు, ఎందుకు అల్లర్లు చేసినాడు, ఎందుకు ఇదంతా చేసినాడు? సంయమనంగా కూర్చొని ప్రతిపక్షాలందరితో కలిపి ఒక మీటింగ్ పెట్టేసేసి ఈ రిజర్వేషన్లు అనేది రాష్ట్రానికి సంబంధించిన విషయము, బహుళ జాతులకు జరగాల్సినటువంటి న్యాయమైన విషయం కాబట్టి ఇందులో మనం అందరం కలిసి సమిష్టిగా చేద్దామని అనుకుంటే ఎంత బాగుండే. అట్లాంటిది ఏం చేయకుండా ఏకపక్షంగా తనకే ప్రాధాన్యత కావాలి, తానే బీసీలకు బంధువులు అనిపించుకోవాలన్న ఒక సెల్ఫిష్ డిజైర్ తో పోయి అనవసరంగా అంత పెంట చేసినాడు. ఎవరి మాట వినలేదు, బీసీ సంఘాల మాట వినలేదు, ఇటు బీసీ మేధావుల మాట వినలేదు, ఇతరుల మాట వినలేదు.
కానీ అక్కడ హైకోర్టు దగ్గర మనం చూస్తాం చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బీసీ సంఘాలంతా కూడా ఆందోళన చేస్తున్నారు, పిటిషనర్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, మా బీసీల నోటి కాడ కూడు లాగేస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు.
క్వశ్చన్ అది ఎట్లా సి అది ఒకటి, అది సరే, దాని గురించి మనం మాట్లాడేటట్టు ఏముండదు. అది స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించిన లా అండ్ ఆర్డర్ ఇష్యూ, అది వాళ్ళు డీల్ చేస్తారు. కానీ ఒకటి, కోర్టుకు రావడమే తప్పు అని అయితే మనం అనలేం కదా.
కొట్టుకొచ్చేవాడు కొట్టుకొస్తారు చట్ట ప్రకారం.
చూద్దాం. అంటే పిటిషనర్ మా పీసీఆర్ మాధవరెడ్డి కాల్ కూడా కలపమని అడుగుతున్నాం. పిటిషనర్ సంబంధించి కూడా పిటిషనర్ మాధవరెడ్డిని కూడా లైన్ లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆ,
అంటే ఒకటి భరత్ భరత్ ఇప్పుడు మాధవరెడ్డి ఒక్కడే ఒక వ్యక్తిగా ఇది చేసిన పోరాటం అని అనుకుంటే మాత్రం దానంత అమాయకత్వం ఇంకోటి ఉండదు. మాధవరెడ్డి వెనుక ఒక బలమైన వర్గం ఉంది. మాధవరెడ్డి తరఫున తర్వాత ప్రిన్సిపల్ తరఫున ఆర్గ్యూ
ఎవరు ఎవరు ఉంటారు అనుకుంటారు మరి బలైన వర్గం?
ఒక పట ఒక పటాలము వాళ్ళు ఎంత స- చాలా ప్రస్ఫుటంగా ఆర్గ్యుమెంట్ చేసినారు. ముఖ్యమంత్రి ఉంటారు, ఇంకెవరు ఉంటారు? ముఖ్యమంత్రి వర్గీయులు ఉంటారు. ముఖ్యమంత్రి ఎన్నడూ రిజర్వేషన్ల పట్ల ఆ సానుభూతితో లేడు. ఆ విషయం మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం కదా.
ఉమ్.